జై శ్రీరామ్. ఇది 2017 మోడల్ మారుతీ స్విఫ్ట్ DZIRE VDI, 2017 7వ నెల, 2017 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 80% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ నుంచి పడితే డిక్కీ వరకు అన్ని వర్జినల్ ఉన్నాయి. బంపర్కు చిన్న డెంటింగ్ పెయింటింగ్ అయినట్టుంది బంపర్ ఒకటి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. డోర్లు అయితే అన్ని వర్జినలే ఉన్నాయి. కేవలం 62,550 కిలోమీటర్ తిరిగింది. దీనికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. 1248 CC, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు, బానట్ నుంచి పడితే డిక్కీ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని షోరూమ్తో వచ్చినట్టే ఉన్నాయి. కేవలం 62,000 మాత్రమే తిరిగింది. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. అన్ని బిహెచ్ కోడే ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే. ఇక్కడ డ్యామేజ్ లేదు డిక్కీ లోపల కూడా. స్టెప్నీ టైర్ ఆల్రెడీ యూజ్ చేసారు. స్టెప్నీ టైర్ ఆల్రెడీ వాడారు. మారుతీ స్విఫ్ట్ DZIRE 2017 model VDI. వెనక టైర్లు కూడా 60-70% వరకు వెనక టైర్లు ఉన్నాయి. డోర్లు అయితే అన్ని ఒరిజినల్. ఏడా డ్యామేజ్ కూడా లేదు బండికి. అన్ని బిహెచ్ కోడే. డోర్ కూడా ఒరిజినలే. సీట్లు కూడా ఓకే. సీట్లు ఎక్కడ కూడా డ్యామేజ్ లేవు సీట్లు. బండి మాత్రం మంచిగా ఉంది సార్. షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫస్ట్ ఓనర్ నుంచి సెకండ్ ఓనర్ అయింది ఆల్రెడీ. ఫ్రంట్ టైర్లు అయితే కొత్త సార్. 80% వరకు ఉన్నాయి ఫ్రంట్ టైర్లు. 80-90% వరకు ఉంటాయి టైర్లు. ఫ్రంట్ గ్లాస్ కూడా బిహెచ్ కోడే ఉంది. 62,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. బంపర్ ఒకటి మాత్రం పెయింట్ అయింది. అప్రాన్లు అన్నీ ఒరిజినల్ సార్. షోరూమ్తో వచ్చిన అప్రాన్లే, ఏడ డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా లేదు. Right apron okay, left apron కూడా ఓకే, లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా లేదు. శేషి పొజిషన్ కూడా ఓకే, ఇంజన్ కూడా ఓకే. బానట్ పట్టి కూడా ఒరిజినలే సార్.
బానట్ కూడా ఒరిజినల్, ఈ షోరూమ్తో వచ్చిన బానటే. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా కాలేదు. బంపర్లు కామన్ సార్. బంపర్లకి అయితే చిన్న చిన్న తాకితే వాళ్ళు టచ్ వేయించుకున్నారు బంపర్ అయితే. 62,000 తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,75,000 చెప్తున్నారు. 2017 ఏడో నెల, 2017 9వ నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,75,000 చెప్తున్నాడు. ఇంకేమైనా రేట్ ఉంటే మాట్లాడొచ్చు సార్. డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తా కాన్ఫరెన్స్ పెట్టి. మీకు ఏమైనా ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయరి. మా అడ్రస్ వచ్చేసి జగిత్యాల, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా సార్. జగిత్యాల జిల్లాని ఆనుకున్న ధరూర్ అనే గ్రామంలో బైపాస్ రోడ్ ఉంటుంది. నిజామాబాద్ రోడ్ బైపాస్ ఉంటుంది. ఆ బైపాస్ రోడ్లో ఉంటుంది మాది. మీరు వచ్చి కాల్ చేస్తే మీకు లొకేషన్ పెడతాము. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయరి. హాయ్ లొకేషన్ పెడితే మీకు డైరెక్ట్ లొకేషన్ సెండ్ చేస్తాము.